Gold కావాలి, బోలెడంత బంగారం నగలు మేము సేకరించుకోవాలి, ఆడవాళ్ళకి స్వర్ణయోగం కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాన్ని చేసుకోవాలనేదే ఈ రోజు వీడియో. మనకి ఈ రోజు వీడియో షేర్ చేస్తున్నాను. ఇంకా ఒక్కరోజే మనకి ముందుగా ఉంది. రేపే అంటేనే చాలా మందికి వెళ్ళాలి, మనకి టైం ఎక్కువగా లేదు కాబట్టి సో మీ అందరికీ రేపే అని తమ్నైల్లో పెడుతున్నాను. శుక్రవారంతో కలిసి వచ్చే పుష్యమినక్షత్రం అనేది మరింత విశేషం. అది ఇక్కడ మనకి స్పెషల్. మనం మైండ్ దైవం పైన లగ్నం చేసి మనసును ప్రార్థన అనేది చేస్తాం. ఇంట్లో చేసే పూజకు కూడా విశేషమైన ఫలితం కావాలంటే పూజని అలాగే చెయ్యాలి. సో దానికి కావాల్సింది ఫస్ట్ ధ్యానం చేసేది నేర్చుకోండి. మీకు దగ్గర ఉన్న యోగా గురువుల ద్వారా నేర్చుకుంటే ఇంకా ఫాస్ట్గా వస్తుంది. లేదా పుస్తకాల రూపంలో నేర్చుకోవచ్చు, వీడియోల రూపంలో నేర్చుకోవచ్చు. యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఇప్పుడు చాలా ఛానల్స్ ధ్యానం ఎలా చేయాలి అనేది వీడియోస్ని సెర్చ్ చేసి చూడండి. అలాంటి వాటిపైన ఎక్కువ ఏకాగ్రత పెట్టి వాటిని ఎక్కువగా చూస్తూ ఉన్నట్లయితే మైండ్ఫుల్గా ఎలా చేసుకోవాలి అనేది నేర్చుకోవచ్చు. సో దానివల్ల మనకి ఇలాంటి పరిహారాలకి ఉపయోగపడుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అలాగే మనకి టెన్షన్స్ ఇలాంటివన్నీ లేకుండా హ్యాపీగా జీవించగలం. అంత ఫలితం అనేది ఉంటుంది ఒక్క ధ్యానంలో. ఓకేనా? ఒక తంత్ర పరిహారం చాలా చాలా పవర్ఫుల్. ఇక్కడ మీరు ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోకూడదు ఆ టైంలో. అలాగే టెన్షన్ అలజడి అలజడిగా కూడా చేసుకోకూడదు, ఫ్రీగా చేసుకోండి. అందుకే ఇది మార్నింగ్ మీకు ఇంట్లో పిల్లలు ఉన్నారు అలా కుదరదు అనుకున్నప్పుడు మీరు అర్లీ మార్నింగ్ చేసుకోండి. హలో అండి, అందరికీ నమస్తే. పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తున్న శుక్రవారం రోజున మనం ధనలక్ష్మిని ఆకర్షించాలన్నా, గోల్డ్ పరిపూర్ణంగా మనకి కలిసి రావాలి, స్వర్ణయోగం ఆడవాళ్లకు కలిసి రావాలంటే ఈరోజు పరిహారాన్ని ఎలా చేసుకుంటున్నాం, బంగారంతోనే బంగారాన్ని ఎలా పొందవచ్చు అనేది అద్భుతమైన పరిహారం చెప్తున్నాను. ప్రతి ఒక్క ఇల్లాలు ఎవరెవరు గోల్డ్ బోలెడంత స్వాధీనం చేసుకోవాలి అని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ పరిహారాన్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఓకేనా? మనకి ఇది శుక్రవారం ఉండాలి, పుష్యమి నక్షత్రంతో కలిసి రావాలి, అది మరింత విశేషం. అది మనకి 27వ తారీఖునే వస్తుంది ఈ మంత్లో. మరెందుకు ఆలస్యం, మిస్ చేసుకోకండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. దానికి కావాల్సింది ఒక గాజు కానీ రింగ్ కానీ తీసుకొని దాన్ని తలపైన మీరు మార్నింగ్ టైంలో శుక్రహోరాలో కానీ లేదంటే అర్లీ మార్నింగ్ కానీ ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఫ్రెష్గా స్నానం చేయండి, దీపారాధన తులసికోట దగ్గర ఇంట్లో అంతా దీపారాధన చేసి లక్షణంగా కూర్చొని అమ్మవారి ముందు ఉత్తరముఖంగా కానీ తూర్పు ముఖంగా కానీ కూర్చొని మీ చేతిలో ఉన్న బంగారపు గాజు కానీ లేదంటే రింగ్, సో వేళ్ళకు వేసుకుంటాం కదా రింగు, సో రౌండ్ షేప్లో ఉన్నవి ఇక్కడ శ్రేష్టం. సో దాన్ని తీసి మనకు నత్తి సుడిపై అయినా పెట్టుకోవాలి. తలపైన సుడి ఉంటుంది కదా, మీకు పక్కన పిక్లో కనిపిస్తుంది, అలా పెట్టుకొని ఇక్కడ ధ్యానం చేయాలి. ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మై నమః. ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మై నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు మనం జపం చేయాలి. కళ్ళు మూసుకొని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండేలాగా మీరే క్రియేట్ చేసుకొని అలాంటి గడియల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ మనకి గోల్డ్కి, మనం చేసే మంత్ర సాధనకి, మనం చేసే ఏకాగ్రత మూడు కూడా ఇక్కడ మిక్స్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మీరు ఆ కళ్ళు మూసుకుంటే కూడా మీకు లక్ష్మీదేవి అలా ఇంకా మన పైన గోల్డ్ కురిపిస్తున్నట్టు, డబ్బు కురిపిస్తున్నట్టు. ఇక్కడ మనకి గోల్డ్ ఒక్కటే అని కాదు, గోల్డ్ ఎప్పుడు కొంటాం? మనకి లక్ష్మీ కటాక్షం కలిగితే డబ్బులు బాగా సంపాదన వస్తేనే గోల్డ్ అనేది కొనే మనకి ఆ అవకాశం అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ అన్ని రకాలుగా కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. సో ఇక్కడ మనకి విశేషం, దాంట్లో మనం ఇక్కడ బంగారం ఉంచుకుంటున్నాం కాబట్టి మన శరీరానికి స్వర్ణయోగం కలిసి రావడానికి చేసే అత్యద్భుతమైన తంత్ర మార్గం ఇది. ఓకేనా? సో ప్రతి ఒక్కరూ చేసుకోండి, ఎవరెవరికి లక్ష్మీ కటాక్షం కలగాలని కోరుకుంటున్నారు. సో ఇది మన ఛానల్లో ఇదే ఫస్ట్ టైం ఇంతటి అద్భుతమైన పరిహారం. ఎంత టైం వీలైతే అంత టైం వరకు ఆ మంత్ర జపాన్ని చేస్తూ ఉండండి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక కాలు గంట కానీ చేసుకున్నట్లయితే సరిపోతుంది మనకి లెక్క. లేదంటే లెక్క పైన మైండ్ వెళ్ళిపోతుంది, ఏకాగ్రత అనేది తప్పిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏకాగ్రత తప్పకూడదు, వేరే దానిపైన మన మైండ్ వెళ్ళకూడదు. మీ కంట్లో లక్ష్మీదేవే కనిపిస్తూ ఉండాలి, గోల్డ్ కనిపించాలి, డబ్బు కనిపించాలి, అమ్మవారి స్వరూపం కనిపించాలి మన ఇంటికి వస్తున్నట్టు. అలా భావన, యద్భావం తద్భవతి అన్నట్టు మీ కోరిక తీరిపోయినట్టు పాజిటివ్గా ఏకాగ్రతతో చేసుకోండి కదా. సో ధ్యానం అంతా కంప్లీట్ అయిన తర్వాత, మంత్ర సాధన అంతా కంప్లీట్ అయిన తర్వాత ఆ రోజు ఆ గోల్డ్ని కాసేపు దేవుడి దగ్గర ఉంచి తర్వాత తీసుకువెళ్ళి మీరు నగలు దాచిపెట్టే బాక్స్లో కానీ డబ్బులు దాచిపెట్టే బాక్స్లో కానీ, సో నగల్లో ఉంచి ఉంచండి. మీరు ఎక్కడైతే నగల్ని భద్రపరుస్తూ ఉంటారో అక్కడ ఉంచాలి. అది అక్కడే 3 రోజుల వరకు దాన్ని కదపకుండా మీరు ఎక్కడైతే ఉంచుతారో అక్కడే ఉంచేయాలి. తర్వాత మీరు తీసి నార్మల్గా చేతులకి వేసుకోవచ్చు. సో ఇది మనకి ప్రాసెస్. సో కంప్లీట్గా విని అర్థం చేసుకుని, సో మనకి ఇక్కడ ధ్యానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ధ్యానం అంతా కంప్లీట్ అయిన తర్వాత గోల్డ్ని మనం నగల బాక్సుల్లో పెట్టాలి. అంతేకాదు వాటితో పాటు కొద్దిగా పసుపు, మనం ఏ ప్లేస్లో అయితే ఈ గోల్డ్ని ఉంచుతామో అక్కడ పసుపు, ఒక తులసి దళం అనేది తప్పనిసరిగా ఉంచాలి. ఇది మనకి మెయిన్ పరిహారం. సో మీ అందరికీ క్లియర్గా అర్థమైంది కదా. అందరికీ కూడా ఆల్ the best. Complete అయిపోయిన తర్వాత పరిహారం అయిపోతుంది. ఆ రోజున ఇక్కడ ఇంకో విశేషమైనది చెప్తున్నాను. సో ఏది కూడా మనకి హిందూ సాంప్రదాయం ప్రకారం పరిహారాల్లో దానం అనేది చాలా చాలా గొప్పది. ఇక్కడ మనము ఎలాంటి వాళ్ళకి దానం చెయ్యాలి అంటే, సో అంటే శక్తిహీనంగా ఉంటారు కదా, సో ఎవరి సహాయము లేకుండా చాలా బాధగా ఉంటారు. సో దాంట్లో మనకి ముఖ్యంగా భర్త లేని స్త్రీలు అలాంటి నిస్సహాయ స్థితిలో ఉంటారు. అలాంటి స్త్రీలకు కానీ, లేదంటే వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలకు కానీ, సో ఎవరి అండదండలు లేకుండా బాధగా ఉంటారు కదా, ముఖ్యంగా పేదవాళ్ళు అయినట్లయితే అలాంటి వాళ్ళని ఇంటికి పిలిచి ఆ రోజున మీరు వాళ్ళకి తీపి పాయసాన్ని పాలతో తయారు చేసిన పాయసం తయారు చేసి సో లక్ష్మీ స్వరూపంగా భావించండి. ఓకేనా? సో ఇక్కడ మనకి మనసులో ఎలాంటి కల్మషం లేకుండా వాళ్ళకి పాయసం ఇవ్వాలి. అలాగే మనకి వీలైతే వస్త్రాలు కానీ లేదంటే తాంబూలం కానీ ఇలాంటి వాటిని ఇచ్చి సత్కరించండి. ఓకేనా? ఏ శాస్త్రంలోనూ, ముఖ్యంగా ధర్మశాస్త్రంలో భర్త లేని స్త్రీలకి పసుపు కుంకుమ ఇవ్వకూడదు, పసుపు కుంకుమ తీసేయాలనేది ఏ శాస్త్రాలలోనూ, ధర్మశాస్త్రాల్లోనూ, ఏ గ్రంథాల్లోనూ ఎక్కడా కూడా రచింపబడలేదు. ఆడవాళ్ళకు, భర్త లేని ఆడవాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకోకూడదు, పువ్వులు పెట్టుకోకూడదు, ఇలాంటివన్నీ లేదు. అది మన సరౌండింగ్స్లో పెద్దవాళ్ళు ఇది ఒక సాంప్రదాయబద్ధంగా వచ్చిన ఆచారం మాత్రమే ఇది. సో అంతటి ఎందుకు అంటే వాళ్ళకి కొంతమందికి ఏజ్లోనే భర్త చనిపోతే వీటన్నిటినీ అలంకరించుకోవడం వల్ల వాళ్ళకి శృంగార కోరికలు అనేది పెరిగిపోతాయి అని, దానివల్ల తప్పుడు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది అని సో ఇలాంటి కట్టుబాట్లలాగా పెట్టిండేది అంతే. సో వాళ్ళు వస్తే అపశకనం జరిగిపోతుంది, వాళ్ళు పసుపు కుంకుమ పెట్టుకోవడం శాస్త్ర విరుద్ధం, ధర్మ విరుద్ధం అనేది ఎక్కడా చెప్పబడలేదు. సో అలా మాట్లాడి వాళ్ళని బాధ పెట్టామంటే అది అధర్మం అవుతుంది. అందుకే ఇక్కడ ఈ పరిహారంలో విశేషంగా అలాంటి స్త్రీలకు జస్ట్ పాయసం, వృద్ధాప్యంలో ఉంటారు కదా, ఇంకా ముత్తైదువులైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా వృద్ధాప్యంలో ఉండే ఆడవాళ్ళు కూడా చాలా బాధగా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మనం ఒక ప్రేమతో ఏదైనా ఒక గిఫ్ట్ ఇచ్చినా, అంత భోజనం పెట్టినా, ఏదైనా సహాయం చేసినా వాళ్ళు చాలా సాటిస్ఫాక్షన్ అవుతారు. అంటే ఆకలి తీరిపోయిన వాళ్ళకి, ఆకలి లేకుండా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడంలో పెట్టడం వాళ్ళకి ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. చాలా ఎక్కువగా ఆకలితో ఉంటారు, ఎవరైనా వేస్తే తిందామా అని ఉంటారు. అలాంటి వాళ్ళకి అన్నం పెట్టామంటే దీంట్లో ఉండే ఫలితానికి దీంట్లో ఉండే ఫలితానికి ఎంత తేడా ఉంది అనేది ఇక్కడ గ్రహించాల్సిన విషయం. ఓకేనా? సో అలాంటి స్త్రీలు మీ చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే వాళ్ళు ముఖ్యంగా పేదవాళ్ళుగా ఉన్నట్లయితే అలాంటి వాళ్ళకి ఆ రోజు మీరు పాయసం ఇవ్వండి, దానంగా ఇవ్వండి. ఏదైనా వస్త్రాలు కానీ, అంటే పాత వస్త్రాలు కాదు, కొత్తవి రవిక వస్త్రము, తాంబూలము, ఏదైనా స్వీట్స్ ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి దానంగా ఇచ్చినట్లయితే, సో మనకి ఇంటికే రావాలని లేదు, ఆ రోజు మీరు ఇంట్లో పరిహారం అనేది చేసుకున్నారు. ఎప్పుడు కూడా ఒక పరిహారం కానీ పూజ కానీ మనం చేసుకున్నప్పుడు, అంటే ఒక కోరిక మీద ఒక దీక్షతో చేసుకున్నప్పుడు ఏ స్త్రీకి కూడా కంటతడి రాకూడదు అనేది శాస్త్రం చెబుతుంది. అలాంటిది మనము కంటతడి కాదు కదా, అలాంటి వాళ్ళని అత్యంత ఆనందపరిచినట్లయితే మన కోరిక అనేది ఇంకా ఫాస్ట్గా తీరుతుంది. అది ఇక్కడ విశేషం, గమనించాల్సిన విషయం. ఓకే, ఇక్కడ మంత్ర ప్రయోగము అనేది ఇక్కడ విశేషమైనది, ఏకాగ్రత మరింత విశేషం. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్స్లో పెట్టండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ ఎన్నో మీకోసం అందించాలని నేను ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఆడవాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
స్టార్ట్ చేయండి Aruna's organic products.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.